Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు నిజాయితీపరుడి వాగ్దానం. శతానందుడు అనే రాజు విరూపరాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. జయరాజు అనే అతడు కోశాధికారిగా ఉండేవాడు. నీతి నిజాయితీ నమ్మకాలకు మారుపేరుగా ఉండే జయరాజుకు వృద్ధాప్యంలో పెద్ద జబ్బు చేసి మంచం పట్టాడు. శతానందుడు ఆయన్ని చూడబోగా, ప్రభు, నేనిక ఎంతో కాలం బ్రతకను, మీరిక కొత్త కోశాధికారిని ఎన్నుకోవాలి అని అన్నాడు జయరాజు. నీ కుటుంబం దేశసేవకు అంకితమైనదని నాకు తెలుసు. నీ తరువాత ఈ పదవిని నీ కుమారుడికే ఇవ్వదలిచాను అన్నాడు శతానందుడు. ఆ మాటలకు జయరాజు కలవరపడుతూ, ప్రభు, నా కుమారుడు నమ్మకస్తుడే, కానీ కోశాగారాన్ని నిర్వహించగల సమర్థత వాడికి లేదు. అయితే సమర్థత, నీతి నిజాయితీలకు మారుపేరైన నమ్మకస్తుడిగా ఉండగల యువకుడు నాకు తెలుసు. వాడు మువ్వగోపాలపురంలో ఉంటున్నాడు. పేరు మువ్వగోపన్న. చాలా కాలంగా వాడిని తమకు పరిచయం చేయాలని అనుకుంటూ ఉన్నాను. వాడికి నాకు దూరపు బంధుత్వం ఉన్నది. మంచి రోజు చూసి వాడి కోసం కబురు చేస్తాను అని చెప్పాడు. శతానందుడు సరేనని వెళ్ళిపోయాడు. కానీ తరువాత ఒక్కరోజుకే జయరాజు హఠాత్తుగా కన్నుమూశాడు. రాజు ఎంతో బాధపడి మువ్వగోపన్న విషయాలను గురించి జయరాజు ఇంట్లో అడిగితే వారెవరూ ఏమీ చెప్పలేకపోయారు. అప్పుడు ఆయన భటులను మువ్వగోపాలపురం పంపితే అక్కడ మువ్వగోపన్న అనే పేరు గల వాళ్ళు ముగ్గురు ఉన్నారని తెలిసింది. అందరూ యువకులు, సమర్థులని పేరు తెచ్చుకున్నవారు. ఆ ముగ్గురు కూడా ఒకరికొకరు మరణించిన కోశాధికారి జయరాజుకు ఏదో విధంగా బంధుత్వం ఉన్నవారే. ముగ్గురిలో జయరాజు చెప్పిన మువ్వగోపన్న ఎవరో తెలియక రాజు చాలా ఇబ్బంది పడ్డాడు. చివరకు ఆయన ఈ విషయాన్ని మంత్రికి చెప్పాడు. మంత్రి బాగా ఆలోచించి, మనం మారువేషాలలో మువ్వగోపాలపురం వెళ్ళి అక్కడ ముగ్గురి గురించి స్వయంగా ఆరా తీద్దాం, ఏదో ఒక ఆధారం దొరక్కపోదు అని అన్నాడు. రాజు, మంత్రి మారువేషాలలో మువ్వగోపాలపురం వెళ్ళారు. ముగ్గురు మువ్వగోపన్నల గురించి వివరాలు అడిగారు. తెలిసిన వారందరూ ఆ ముగ్గురిని గురించి ఒక్కలాగే చెప్పారు. అప్పుడు మంత్రి, ప్రభూ, ఇలాంటి విషయాల్లో అయిన వాళ్లకంటే ఇతరులే మనకు బాగా ఉపయోగపడతారు. మనం వేరే వాళ్ల వద్దకు వెళదాం అని అన్నాడు. ఆ సమయంలో వారికి ధర్మయ్య అనే పేదవాడు కనిపించాడు. అతడికి డబ్బే కాదు, తెలివి, వ్యవహార దక్షత కూడా లేవు. రోజులు గడవడానికి వాడు నలుగురి సహాయము తీసుకుంటూ ఉంటాడు. ఆ ఊళ్ళో దానగుణం ఉన్న వారి గురించి వాడికి బాగా తెలుసు. మంత్రి ధర్మయ్యను ఊళ్ళో వాళ్ళ గురించి నాలుగైదు ప్రశ్నలు అడిగి చూసి తరువాత వాడితో, ఒరేయ్, నీ పంట పండింది. ఈ ఊళ్ళో ముగ్గురు మువ్వగోపన్నలు ఉన్నారని విన్నాను. నువ్వు ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి వాళ్లకు రాజు కొలువు వస్తుందని జ్యోతిష్యం చెప్పు. వాళ్ళిచ్చే ప్రతిఫలం తీసుకుని సుఖంగా జీవించు అన్నాడు.
ధర్మయ్య అనుమానంగా, తమరెవరో నాకు తెలియదు, తమరు చెప్పారు కదా అని ఈరోజు వాళ్లకు అలా చెప్పాక తీరా వాళ్లకు రాజు కొలువు దొరక్కపోతే నా ప్రాణాలు తీయగలరు, అందుకని నాకు భయంగా ఉంది అన్నాడు. వాళ్లకు రాజు కొలువు దొరకడం ఖాయం, అయినా మేము నీతోనే వస్తాం కాబట్టి నీకేం భయం లేదు. నువ్వు కూడా జోస్యం చెప్పాక ప్రతిఫలం అడుగు, కానీ దాన్ని జోస్యం నిజమయ్యాకనే తీసుకుంటానని చెప్పు, అప్పుడు ఏ గొడవ ఉండదు అన్నాడు మంత్రి. ధర్మయ్య అందుకు సరేనన్నాడు. రాజు, మంత్రి, ధర్మయ్య ముందుగా ఒక మువ్వగోపన్న ఇంటికి వెళ్ళారు. మంత్రి ఆ గోపన్నతో, మేము పొరుగురు నుండి వచ్చాం. మీ ఊళ్ళోకి రాగానే ఈ ధర్మయ్య మమ్మల్ని చూస్తూనే మా గురించి ఎన్నో నిజాలు చెప్పాడు. మా భవిష్యత్తు గురించి కూడా ఎన్నో విశేషాలు వివరించాడు. ఇతడికి నిజంగా జోస్యం తెలుసా లేక కాకతాళీయంగా చెప్పింది నిజమైందా అని నలుగురిని విచారిస్తున్నాం. మీ ఊరివాడు గనుక నీకు ఇతడితో బాగా పరిచయం ఉండి ఉండాలి. అందుకుగాను ఇతన్ని ఇక్కడికి తీసుకువచ్చాం. ఇతడిని గురించి నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. ఏరా ధర్మయ్య, నువ్వేమిటి జోస్యం చెప్పడమేమిటి? పొరుగురు వాళ్ళని డబ్బు కోసం ఇలా మోసం చేస్తున్నావా అన్నాడు మువ్వగోపన్న మందలింపు ధోరణిలో. ధర్మయ్య దీనికేమాత్రమూ చెలించక, నేనేమీ మోసం చేయడం లేదు. కొద్ది రోజుల నుండి నాకు మనుషుల్ని చూడగానే భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిసిపోతున్నాయి. అందువల్ల నా విద్యను సొమ్ము చేసుకుంటున్నాను అన్నాడు. అలాగా, అయితే నాకు నీ జోస్యం చెప్పు. నీకు నా గురించిన భూత వర్తమానాలు ఎలాగూ తెలుసు, వాటి సంగతి వదిలిపెట్టి భవిష్యత్తు చెప్పు చూద్దాం అన్నాడు మువ్వగోపన్న నవ్వుతూ. విను, రెండే రెండు రోజుల్లో నీకు రాజు కొలువు దొరుకుతుంది. మరప్పుడు నాకేమిస్తావు అన్నాడు ధర్మయ్య. రాజధానికి వెళితేనే దిక్కులేదు, ఇక్కడుంటే వెతుక్కుంటూ వస్తుందా రాజకొలువు అంటూ ఈసడించి, సరే ఏది ఏమైనా నువ్వు చెప్పింది నిజమైతే నీకు పదివేల వరహాలిస్తాను అన్నాడు మువ్వగోపన్న. అదేవిధంగా రెండో గోపన్న ధర్మయ్యకు మూడంతస్తుల మేడ ఇస్తానన్నాడు. మూడో గోపన్న మాత్రం, నీ నోటి వాక్యాన నాకు రాజు కొలువు దొరికితే నా మొదటి నెల జీతంలో సగం నీకే ఇస్తాను అని అన్నాడు. ఆ మాటలు వింటూనే ధర్మయ్య హా అంటూ ఊరు నడిబొడ్డున వెలిసిన మువ్వగోపాలస్వామి అంటూ స్పృహ తప్పి పడిపోయాడు. రాజు, మంత్రి, మూడో గోపన్న ధర్మయ్య ముఖాన ఇన్ని నీళ్లు చల్లి అతడికి స్పృహ తెప్పించారు. అతడికి స్పృహ రాగానే ఏమైందని అడిగారు. ధర్మయ్య లేచి కూర్చొని రాజు మంత్రితో, అయ్యా, ఈ మువ్వగోపన్నలు ముగ్గురు నాకు బాగా తెలుసు. ఎన్నోసార్లు వీళ్ళని ధర్మం కోసం యాచించాను. ఆ అనుభవం నాకు ఉంది. మొదటి ఇద్దరు మంచితనం ఉన్నప్పటికీ నిజాయితీపరులు కాదు. ఆలోచించకుండా వాగ్దానాలు చేస్తారే తప్ప వాటిని నిలబెట్టుకోవాలని అనుకోరు. పదివేల వరహాలు ఇస్తానన్నాయన ఒక వరహా ఇస్తేనే విశేషం. మూడంతస్తుల మేడ ఇస్తానన్నాయన ఒక ఇటుక ఇచ్చి సరిపెట్టుకోమని అంటాడు. ఇక ఈ మూడో గోపన్న మాత్రం నిజాయితీకి మారుపేరు.
ఈ ఊళ్ళో పుట్టి పెరిగిన వాణ్ణి గనుక నా మాట నమ్మండి. ఈయన ఆలోచించి మరీ వాగ్దానం చేస్తాడు. చేసిన వాగ్దానం నిలబెట్టుకుంటాడు. రాజు కొలువులో నెల జీతంలో సగమంటే నా బతుక్కు చాలా మొత్తం. ఒకటి రెండు సంవత్సరాల పాటు ఇంత కలో గంజో దొరుకుతుంది. అంత అదృష్టం నాకు పట్టబోతోందన్న సంతోషం కొద్దీ స్పృహ తప్పినట్లయింది అంతే అన్నాడు. అప్పుడు మంత్రి మువ్వగోపన్నకు ధర్మయ్యకు తామెవరో చెప్పి రాజుతో, ప్రభూ, మామూలుగా అడిగితే ధర్మయ్య మనకి వివరాలు చెప్పేవాడు కాదు. అలా చెప్పే పరిస్థితులు కల్పించటానికే ఈ జోస్యం నాటకం ఆడించాను. ఈ మూడో గోపన్నే మనకు కావలసిన వాడని వేరే చెప్పనక్కర్లేదు కదా అన్నాడు. రాజు మూడో మువ్వగోపన్నకు కోశాధికారి పదవిని ఇచ్చాడు. ధర్మయ్యను తగు విధంగా ఆదుకున్నాడు. మిగతా గోపన్నలకు కొలువులో వాళ్ళ వాళ్లకు తగిన స్థానం కల్పించాడు. ఈ జరిగింది విరూపదేశంలో బాగా ప్రచారమైంది. అప్పటి నుండి ఆ దేశంలో పదవులు కావలసిన వారు నిజాయితీగా ఉంటూ సాధ్యపడినంతవరకే వాగ్దానాలు చేయాలని అనుకునేవారు. అలా కాక కొందరు శుష్క వాగ్దానాలు చేస్తే ఆ సంగతి విన్నవారు వారితో, అయ్యా, నేను స్పృహ కోల్పోవడం లేదు, స్పృహ కోల్పోయేలాంటి వాగ్దానం మరొకటి ఏదైనా చేయండి అని గేలి చేస్తూ ఉండేవారు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.